నమస్కారం. కల్వకుర్తి నియోజకవర్గం, షాద్నగర్ నియోజకవర్గంలో కొందుర్గు మండలం, అదేవిధంగా నల్గొండ చింతపల్లి మండలం రైతులు, భూ నిర్వాసితులు త్రిబుల్ ఆర్ అలైన్మెంట్ని, రీజనల్ రింగ్ రోడ్ అలైన్మెంట్ని ఒకటి రెండు మూడు సార్లు మారుస్తూ పేద రైతుల్ని కడుపు కొడుతూ ఒక పెత్తందారి వ్యవస్థకు దారాదత్తం చేస్తూ ఒక కార్పొరేట్ వ్యవస్థకి అనుగుణంగా పేద ప్రజల కడుపు కొట్టిన వ్యవస్థ ఈ త్రిబుల్ ఆర్ అలైన్మెంట్ మార్పు. మిత్రులారా, నేను మొన్న కొన్ని ఊర్లల్లో పొలాల పోటీ తిరుగుతుంటే రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఎకరా భూమి ఉన్న రైతులు పోతున్నారు. ఒక పదిహేను కిలోమీటర్లు తిరిగితే ఏ ఒక్క రైతు కూడా యాభై ఎకరాలు ఉన్న రైతు లేరన్నా. అన్ని పేద కుటుంబాల రైతులు, తాతలు, తండ్రులు, ముత్తాతలు ఉప్పిడి ఉపాసం ఉండి ఆ భూమిని నా బిడ్డలు బాగుపడాలి, నా మనవలు, నా వారసత్వం ఆర్థిక పరిపుష్టి కావాలి, ఆ కుటుంబం ఆదరువు కావాలి, రేపు నేను కష్టపడకుండా నా పిల్లలు బతకాలి, నేను కష్టమైనా పడతా కానీ భూమి అమ్ముకోకుండా బ్రతకాలని నిలబెట్టుకున్న భూములు ఈరోజు కబంధాస్తాలతోటి, ఈ దుర్మార్గపు పాలనతోటి అలైన్మెంట్ మార్పులలో ఆరు వందల డెబ్బై మంది ఉన్న రైతులు కల్వకుర్తి నియోజకవర్గంలో పదహారు వందల ఎనభై మంది పెరిగిర్రు. ఒకటో అలైన్మెంట్ కేసీఆర్ గారి ప్రభుత్వం ప్రభుత్వ భూముల్ని దున్నడానికి, వ్యవసాయానికి పనికిరాని భూముల్ని, గుట్టల ప్రాంతాన్ని త్రిబుల్ ఆర్ అలైన్మెంట్ చేస్తే అక్కడ ఆరు వందల మంది రైతులు మాత్రమే అలైన్మెంట్లో నష్టపోయారు. ఈరోజు రెండోసారిని మూడోసారిని ఈ ప్రజాపాలన పేరుతోటి పేదోడి గొంతుకొస్తున్న, పేద రైతులను కడుపు కొడుతున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మూడో అలైన్మెంట్లో కల్వకుర్తి ఒక్క నియోజకవర్గంలో పదహారు వందల ఎనభై ఏడు మంది రైతులు నష్టపోతున్నారు మిత్రులారా. రెండు మూడు వందల పర్సెంట్ రైతులు నష్టపోతున్నారు. నేను ఒక్కటే అడుగుతున్నా, ఈరోజు కొంతమంది పెద్దల దగ్గర కూర్చున్నా, ఆ చర్చలో కూర్చున్న సమయంలో ఈరోజు ఈ అలైన్మెంట్ను మార్చి పక్కకు మారుస్తే అక్కడున్న రైతులు కూడా ఇదే ఉద్యమాలు చేస్తారు కదా, వాళ్ళు కూడా నష్టపోతారు కదా అని మాట్లాడారు కొంతమంది. కొంతమంది ఉన్న అలైన్మెంట్నే ఉంచాలంటే అక్కడున్న రైతులు కూడా చేస్తారు కదా అని మాట్లాడారు కొంతమంది. నేనేమంటున్నంటే త్రిబుల్ ఆర్ అలైన్మెంటే వద్దని కోరాలంటున్నా. అసలు ఈ త్రిబుల్ ఆర్ వద్దు మనకి.
అభివృద్ధిలో భాగమని ఇంతమంది పేద రైతుల్ని, ఇంతమంది పేద కుటుంబాలన్నీ రోడ్డు మీద వేసే త్రిబుల్ ఆరు అవసరమా? ఆల్రెడీ ఓఆర్ఆర్ ఉంది, ఐదు వందల ఫీట్ల ఓఆర్ఆర్ వేసిర్రు, దానికి బఫర్ మళ్ళీ యాభై ఫీట్లని పెట్టిర్రు. దానికి అనుగుణంగా ఎక్కడంటే అక్కడ కట్ పాయింట్ ఇవ్వకుండా సర్వీస్ రోడ్ల నుంచి కూడా భూములకు దిగరాదు. మీ త్రిబుల్ ఆర్ కూడా ఇప్పుడు పెట్టిన ఈ ప్రభుత్వం కూడా త్రిబుల్ ఆర్ అదే అలైన్మెంట్, అదే జీవో. మిత్రులారా, రైతులు గమనించాలి, ఈ మూడు వందల యాభై ఫీట్ల రోడే కాదు, దాని పక్కన యాభై ఫీట్లు బఫరు, అవతల పక్కన యాభై ఫీట్లు బఫరు. ఆ బఫర్ల నుంచి చక్కగా నీ పొలంలో కొనికే రోడ్డు ఉండదు. ఎక్కడైతే రోడ్డు కట్ పాయింట్ ఉంటుందో, మాస్టర్ ప్లాన్ రోడ్లు ఉంటాయో, ఉన్న యథావిధిగా ఆ రోజులలో ఉన్న గ్రామాలకు అనుసంధానమైన రోడ్లు ఉంటాయో అక్కడి నుంచి మళ్ళీ రైతులంతా రోడ్ వేసుకురావాలి. ఒకసారి ఆలోచన చేసిరా, రోడ్ల పోయే భూమి పోతలేదు మీది. రోడ్డు పక్కన యాభై ఫీట్లు బఫర్ పోతుంది, దాని పక్కన మళ్ళీ మీ అవసరం కొరకు, అందరి అవసరం కొరకు, అందరి పొలాల కనెక్టింగ్ కొరకి, అందరి అవసరాల రహదారి కొరకి మళ్ళీ నలభయో యాభయో మళ్ళీ రోడ్లు వేసుకొని రావాలి. అంటే సుమారుగా ఐదు వందల యాభై ఫీట్ల రోడ్డు పోతుంది, మూడు వందల యాభై ఫీట్లు కాదు ఇది. యాభై ఫీట్లు అక్కడ, యాభై ఫీట్లు ఇక్కడ, అక్కడో నలభై ఫీట్లు, ఇక్కడో నలభై ఫీట్లు ఇప్పుడు ఉన్న అనుభవిస్తున్నాం. నేను కూడా ఒక రైతును, నేను కార్పొరేటే, నేను ఒప్పుకుంటున్నా, నేను వ్యాపారస్తుని. ఇది కార్పొరేట్లకు, పెత్తందారీలకు అనుగుణంగా ఈ మార్పులు జరిగినాయి. మా దగ్గర ఆమన్గల్లా ఇంతకుముందు ఫస్ట్ అలైన్మెంట్ విట్టేపల్లి ఉన్నదన్న. విట్టేపల్లి ఉన్నప్పుడు చెన్నారం గుట్టల మీదకి వెళ్ళి, తలకొండపల్లికి వెళ్ళి, పడకలకి వెళ్ళి, కేశంపేటకి వెళ్ళిపోయింది. ఎప్పుడైతే ఆమన్గల్ దాటిందో ఒక ఫార్చ్యూన్ బటర్ఫ్లై అని వెయ్యి ఎకరాల లేఅవుట్ ఆనుకొని పోతుంది అది. ఆ వెయ్యి ఎకరాల లేఅవుట్లో భాగస్వామ్యం ఎవరున్నారు? ఆ వెయ్యి ఎకరాల లేఅవుట్ ఎవరిది? ఈ త్రిబుల్ ఆర్ ఆనుకొని పోవడం వల్ల వాడు మూడు వేలు పెంచిండు గజానికి. వెయ్యి ఎకరాలకు మూడు వేల రూపాయలు ఒక గజానికి పెరిగితే ఎన్ని కోట్ల లాభమైందో ఆలోచన చేయండి. ఈ రకంగా అనేక రకాల వాళ్లకు అనుగుణంగా, రాజకీయ పరిపతికి అనుగుణంగా, కాంగ్రెస్ పార్టీ నాయకులకు అనుగుణంగా అక్కడున్న వ్యవస్థలో వాళ్ళ భూములు, వాళ్ళ కుటుంబీకుల భూములు, వాళ్ళ బంధువుల భూములు, వాళ్ళ వ్యాపారానికి సంబంధించిన భూములన్నిటినీ నష్టపోకుండా పేద రైతుల మీద దొబ్బి అలైన్మెంట్ మార్చినాం అంటారు. అర్థమవుతుందా? దీన్ని మీరు ఆలోచన చేయాలి, ఐకమత్యంగా ఉండాలి. చాలా సందర్భాలలో మేము ఓఆర్ఆర్ జరిగినప్పుడు కూడా అక్కడున్న రైతులు అనేక ధర్నాలు చేసిర్రు, అనేక ఉద్యమాలు చేసిర్రు. ఏ రైతు అయితే నిబ్బరంగా, ధైర్యంగా, మనోధైర్యంగా ఆ ప్రభుత్వం పైన పోరాటం చేసి ఓపికతో ఉన్నాడో ఆ రైతుకే డబ్బులు ఎక్కువ వచ్చినాయి.
ఆ రైతుకే భూమికి భూమి వచ్చింది. ఆర్ఆర్ యాక్ట్లో ప్రజా ప్రయోజనార్థం ఎక్కడైతే భూమిని, అది బంగారు గనున్నా ప్రజా ప్రయోజనార్థం ఆ భూమిని ప్రభుత్వం తీసుకొని ప్రజా ప్రయోజనార్థం సౌలభ్యం కొరకు ఉపయోగించవచ్చు. చట్టం ఉంది, ఏ ప్రభుత్వం ఉన్నా చేస్తుండొచ్చు. అదే చట్టంలో అదే చట్టంలో ఆ రైతుకు న్యాయం చేయాలని కూడా ఉంది. నష్టపోయే రైతుని భూమికి భూమి ఇవ్వాలని డిమాండ్ చేయాలి మనం. ఇలా త్రిబుల్ ఆర్ ఇక్కడ పోతే అక్కడ పోతే వాళ్ళు ఏమంటారు అంటే, మొన్న మీరు అందరు ఎమ్మెల్యే దానికి పోయినామంటారు, ఎమ్మెల్యే పోయి ముఖ్యమంత్రి దానికి పోయిండంట. మరి ఇలా ఈడికెళ్ళి తీసి అవతలకేస్తే కూడా వాళ్ళు పెడతాడు కదా, ఇదేదో వీళ్ళతో ముందుకు తీసుకుపోదామని ఆలోచన చేసిరంట. మీకు ఇది కూడా చెప్తున్నా, అర్థమవుతుందా? అందుకని దీన్ని ఐకమత్యంగా రాజకీయాలకు అతీతంగా కార్యాచరణ చేసి మీరందరూ కూడా ఉమ్మడిగా రైతులందరూ ఒక్కటై సచ్చిన మా భూములు ఇయ్యము, సచ్చిన మా భూములు ఇయ్యం. మూడు సంవత్సరాలు అయిపోయినాక ఖచ్చితంగా పెద్దలు కేసీఆర్ గారు వస్తారు. పాత త్రిబుల్ ఆర్ అలైన్మెంట్నే, ఆయన చేసిన అలైన్మెంట్నే అమలు చేస్తాడు. ఎందుకంటే అది ప్రభుత్వ భూములు, ఏ కుటుంబానికి నష్టం కాకుండా, ఏ పేదోడికి నష్టం కాకుండా, వ్యవసాయానికి పనికొచ్చే భూములను అధికంగా అందుట్లో మిళితం కాకుండా పేద రైతులకు ఇబ్బంది లేకుండా అలైన్మెంట్ చేసిర్రు. అక్కడ విచారణ చేసిర్రు, తిరిగిర్రు. వీళ్ళు ఆఫీసులలో ఏసీ రూమ్లలో కూర్చొని అలైన్మెంట్లు చేసిర్రు. ఇవి ఓసారి గాడికి మార్చిర్రు, ఓసారి గాడికి వచ్చే వరకు అరే మాది పోతుంది రా మాది పోతుంది రా అని నలుగురు వచ్చే వరకు మళ్ళీ అవతలకి మార్చిర్రు. ఇప్పుడు ఇతరులు ఉన్న వాళ్ళందరూ పేదోళ్ళు అయ్యేసరికి మనం అందరం సమగుణ్యం. ఇది కాదు, మూడు సంవత్సరాలు వచ్చే మూడు సంవత్సరాలు నిద్ర పోకుండా తెలంగాణ ఉద్యమం ఎట్లా జరిగిందో ఈ త్రిబుల్ ఆర్ రైతుల కొరకు ఉద్యమం ఆ విధంగా చేయాలని కోరుతున్నా మీ అందరినీ. అప్పుడే మీకు న్యాయం జరుగుతుంది. చట్టపరంగా దీన్ని ఎదుర్కోవాలి. మిత్రులారా, ఇప్పుడే పెద్దలు చాలామంది బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర శాఖ ద్వారా కేసీఆర్ గారి నాయకత్వంలో ఇదే తెలంగాణ భవన్లో ఒక న్యాయ నిపుణుల్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ప్రత్యేకంగా నేను చెప్తున్నా, కల్వకుర్తి రైతుల కొరకు మేము కూడా మీ ఎంబడి ఉంటామని చెప్తున్నా. ధైర్యంగా ఎంబడి ఉంటాం, ధర్నా చేద్దాం, ఈ ప్రభుత్వాన్ని కళ్ళు తెరిపిద్దాం. ఈ ప్రభుత్వం ఈ పేదోడికి జరుగుతున్న, ఈ ప్రజాప్రభుత్వం అంటున్న, పేద రైతుల పొట్టగొడుతున్న ఈ ప్రభుత్వాన్ని కళ్ళు తెరిపించి మనకు న్యాయం జరిగే వరకు పోరాటం చేద్దాం. న్యాయపరమైన పోరాటంలో ఉప్పల వెంకటేష్ అనే వ్యక్తి కూడా ఈ కల్వకుర్తి పేద రైతులెంబడి నిర్మోహమాటంగా అన్ని రకాలుగా కూడా మీకు సపోర్టుగా మద్దతుగా ఉంటాడు. జైపాల్ అన్న నాయకత్వంలో, ప్రవీణ్ అన్న నాయకత్వంలో, ప్రవీణ్ అన్న ఎంతో మంది పేద కుటుంబాలను ఈరోజు నిలబెట్టిన వ్యక్తి. కొన్ని వేల కుటుంబాలు, లక్షల కుటుంబాలు ఆర్థిక పరిపుష్టిని విద్య ద్వారా నిలబెట్టిన వ్యక్తి. అన్నా, మీ నాయకత్వం కూడా ఈ మా పేద రైతులను కాపాడేందుకు మీ పోరాట పటిమను కూడా మాకు అనుసంధానించాలి, ఈ పోరాటంలో భాగం కావాలి, మాకు న్యాయం జరిగే వరకు కూడా మా వెంబడి మీరు ఉండాలని చెప్పి నరేంద్ర నవీన్ అన్న గారిని, పెద్దలందరినీ, నాయకులందరినీ ఐకమత్యంగా బీఆర్ఎస్ పార్టీ, మీ కల్వకుర్తి నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ మీ రైతుల కొరకు మీరు ఏ కార్యాచరణ చేసినా లేదా ఆ కార్యాచరణను ఒక కమిటీ వేసి ఆ కమిటీ నియమావళికి ముందుకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉంటాం. ఐకమత్యంగా మీ అందరినీ కాపాడుకుంటాం. కొంతమంది మన జంగారెడ్డిపల్లి అయినప్పుడు నేను చచ్చిపోతా అన్నాడు. చచ్చిపోవద్దు. చచ్చిపోతే మన పిల్లలు ఆగమవుతారు, మన భార్య ఆగమవుతుంది, మన బిడ్డలు ఆగమవుతారు. చిన్న చిన్న పిల్లలు ఇళ్ళలు ఉన్నారు, వాళ్ళ భవిష్యత్తు ఉంది, వాళ్ళ ఆర్థిక పరిపుష్టి ఆ భూమి వాళ్ళ మీ తాత మీ నాయనకి ఇచ్చిండు, నువ్వు నీ కొడుకు ఇచ్చినావు, నీ కొడుకు నీ బిడ్డకి ఇవ్వాలి, నీ మనవలకి ఇవ్వాలి. ఆర్థిక పరిపుష్టి కుటుంబానికి ఆధారమైంది. భూమిని మించిన ఆర్థిక పరిపుష్టి ఈ భూ ప్రపంచంలో ఇంకోటి లేదు మిత్రులారా. డబ్బులు రాత్రికి రాత్రి రావు, కేవలం భూమే కుటుంబాన్ని మారుస్తుంది, ఆర్థిక పరిపుష్టిని మారుస్తుంది. ఈరోజు వందల కోట్లు వేల కోట్లైన కార్పొరేట్లు కూడా ఈ భూమిని పేద రైతులకెళ్ళి కొనుక్కొనే వాళ్ళు కార్పొరేట్లు అయ్యారు. భూమి ఉన్నోడా ఇలా మహారాజులాగా ఉన్నాడు. ఎవడన్నా భూమి అమ్ముకొని పోతాడు, రోడ్డు మీద పడ్డాడు. భూమి ఎవడైతే ఇప్పుడే పాసం ఉన్నా కానీ అమ్మకుండా తాతల తండ్రులు ఎవడైతే భూమిని పెట్టినో ఆయన పిల్లలు ఇలా మహారాజులాగా తిరుగుతున్నారు. ఓ పది ఎకరాలు ఉంటే పది కోట్లు అయింది, రెండు కోట్లు ఉన్న దానిలో ఇరవై కోట్లు అయింది. ఇరవై కోట్లు ఐఏఎస్ అధికారులు కూడా ఐపీఎస్ అధికారులు కూడా సంపాదించలేడు. కానీ ఇరవై కోట్ల ఆర్థిక పరిపుష్టి ఆ కుటుంబం వాళ్ళకి ఇచ్చింది భూమి మాదిరిలో. ఆ భూమిని వీడెవడు గుంజుకోవడానికి? వాని అబ్బ సొత్తా? ఎవడబ్బ సొత్తు కాదు. భూమి మనది, మన పట్టా భూమి, మన భూమి మన హక్కు. సచ్చినా అందులోనే బొంద పెడతారు, బ్రతికినా అందులోనే ఇంత బియ్యం పండించుకొని తిని బతుకుతాం, ఇంత బువ్వ వండుకొని బతుకుతాం. అందుకని ఈ భూమిని ఎవడు గుంజుకోలేడు. ఐకమత్యంగా కొంతమందికి పిలుస్తారు, పిలిచి మీకు పది ఎక్కిస్తామంటారు. ఇంకా నలుగురిని ఎవరు గట్టిగా తిరుగుతారో వానికి పిలిచి జర సలహా చేస్తారు, ఒకరిని తీసుకుంటారు. ఇప్పుడే చెప్పారు పెద్దలు, ఓ ఇరవై ఎకరాలు ఉన్నోని రెండు ఎకరాలు పోతే ఏమవుతుంది, మిగతా ఈ పద్దెనిమిది ఎకరాలకు రేటు వస్తుందని నచ్చ చెప్తారు. ఇట్లాంటివి కాకుండా ఐకమత్యంగా దీన్ని కార్యాచరణ చేయండి. ఇంకా ఒకరు ఏం చెప్పారంటే ఉమ్మడిగా కేసులు వేద్దామన్నారు. ఉమ్మడిగా కేసులు వేస్తే కూడా ఒకటి నష్టం ఉందన్నావు. ఇట్లాంటి ఉమ్మడి కేసులలో మేము చాలా అనుభవాలు చూసినాం. ఉమ్మడి కేసులు వేసినా సరే ఇండివిజువల్ కేసులు వేయండి. ఉమ్మడి ఉన్న ముందులు ఉన్నవాడు సరెండర్ అయ్యిండు అనుకో, మనం అందరం గోల్ అయిపోతాం. ఇప్పుడు చట్టం అట్లా అయిందా, మీ డబ్బుల చుట్టే తిరుగుతుంది, వ్యవస్థ అంతా డబ్బు చుట్టూ తిరుగుతుంది, వానికి లోపల తీసుకుపోయిందో పెట్టారు అనుకో కథం అవుతాం. అందుకని నానా రకాల వ్యవస్థలో ఈరోజు బ్రతుకుతున్నాం. మనను మనం ని- నిలబెట్టుకోవడానికి, మన కుటుంబాన్ని ఆదరువు చేసుకోవడానికి, మన ఆర్థిక పరిపుష్టిని, మన పిల్లల జీవితాలను బంగారు భవిష్యత్తు వైపు తీసుకుపోవడానికి, ఈ భూమిని కాపాడుకోవడానికి ఇండివిజువల్గా చట్టపరంగా కూడా ముందుకెళ్లాలని మీ అందరినీ కోరుకుంటూ, మీ ఎంబడి ఇండివిజువల్ చట్టపరంగా కూడా నేను ముందుంటానని తెలియజేస్తూ, మీ అందరికీ కూడా పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నా. మీ అందరికీ మనోధైర్యంగా ఉండాలి. చచ్చిపోయేటోడు సాధించేటోడు కాదు, బ్రతికి సాధిద్దాం, ఈ భూమిని కాపాడుదాం. మూడేళ్లు కాపాడితే కేసీఆర్ గారు వచ్చినాక మనందరి బతుకులు మళ్ళీ తెల్లగవుతాయని చెప్పి తెలియజేసుకుంటూ జై హింద్, జై తెలంగాణ.